Veni telugu velugu ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం క్రియ గురించి నేర్చుకుందాం. క్రియ అంటే ఏమిటి, క్రియలోని రకాలు ఏంటి నేర్చుకుందాం. క్రియ అంటే ఏంటి? పనిని గురించి తెలియజేసే పదాలను క్రియలు అని అంటారు. పనిని గురించి తెలియజేసే పదాలను క్రియ అంటారు, క్రియలు అంటారు. మనం చేసే పని ఏ పనైనా కావచ్చు, మనం చేసే పనిని తెలియజేసేదాన్నే క్రియలు అని చెప్పేసి అంటారు. ఏ పనైనా కావచ్చు, చదివారు, వచ్చారు, వెళ్ళారు, తిన్నారు, త్రాగారు, పడుకున్నారు, పరిగెత్తారు, ఆడుకున్నారు, ఈ విధంగా ఏదైనా కావచ్చు. మనం చేసే పని ఏదైనా అవ్వచ్చు, దాన్ని ఏమంటారు అంటే క్రియలు అని చెప్పేసి అంటారు. ఓకేనమ్మా? ఉదాహరణ, క్రియలకు ఉదాహరణ ఏంటి? వెళ్ళారు, తిన్నారు, ఎక్కారు, త్రాగారు, ఈ విధంగా మొదలైనవి. ఇలాంటి ఇలాంటి పదాలు ఏమంటారంటే క్రియాపదాలు అని చెప్పేసి అంటారు. అయితే క్రియాపదాలు ముఖ్యంగా రెండు రకాలుగా విభజించవచ్చు. ఎన్ని రకాలమ్మా? రెండు రకాలు. ఒకటి సమాపక క్రియ. సమాపక క్రియ అంటే వాక్య భావాన్ని పూర్తి చేసే పదాలను సమాపక క్రియ అని చెప్పేసి అంటారు. వాక్యం యొక్క భావం, వాక్యం యొక్క పూర్తి అర్థాన్ని ఇస్తుంది, వాక్యానికి పూర్తి అర్థాన్ని ఇస్తుంది. అలాంటి పదాలను ఏమంటారంటే సమాపక క్రియలు అని చెప్పేసి అంటారు. ఏంటమ్మా? వాక్య భావాన్ని పూర్తి చేసే క్రియాపదాలను సమాపక క్రియ అంటారు.
సమాపక క్రియ. ఒకటి ఏంటి? సమాపక క్రియ అంటే వాక్య భావాన్ని, వాక్యం యొక్క భావాన్ని, వాక్య భావాన్ని అంటే ఒక వాక్యం ఉంది, ఆ వాక్యం యొక్క భావం, అర్థం అర్థం ఎలా ఉంటుందంట? పూర్తి చేసి ఉంటుందంట, పూర్తి అర్థాన్ని ఇస్తుంది. కాబట్టి అలాంటి క్రియాపదాలను ఏమంటారంటే సమాపక క్రియలు అని చెప్పేసి అంటారు. ఉదాహరణ ఉదాహరణ చదువుతున్నారు లేదా చదివారు, ఈ విధంగా. తర్వాత ఆడారు, వెళ్ళారు, ఈ విధంగానే వస్తాయన్నమాట. ఏ విధంగా వాక్యం ఎలా పూర్తవుతుందంట చూడండి. సీత నాట్యం చేసింది, నాట్యం చేసింది, చేసింది అని పూర్తి అర్థాన్ని ఇచ్చే క్రియాపదం ఇది. పూర్తి అర్థాన్ని ఇస్తుంది, ఈ వాక్యం యొక్క పూర్తి అర్థాన్ని ఇస్తుంది. అంటే పూర్తయిపోయింది, వాక్య భావం పూర్తయిపోయింది. సీత నాట్యం చేసింది, వాక్య భావం పూర్తయిపోయింది. కాబట్టి ఈ క్రియాపదాన్ని ఏమంటారంటే సమాపక క్రియాపదం అని చెప్పేసి అంటారు. తర్వాత రవి బొమ్మను గీశాడు, బొమ్మను గీశాడు, గీశాడు. ఇది కూడా పూర్తి అర్థాన్ని ఇస్తుంది. ఈ వాక్యం పూర్తి అర్థాన్ని ఇస్తుంది. రవి బొమ్మను గీశాడు, ఇంకా పక్కన ఏదో ఉంది అని మనకేం అనిపించట్లేదు. కాబట్టి ఇది కూడా సమాపక క్రియ అంటారు. పూర్తి అర్థాన్ని ఇస్తుంది కాబట్టి, వాక్యం పూర్తి అర్థాన్ని ఇస్తుంది కాబట్టి దీన్ని ఏమంటారమ్మా? సమాపక క్రియ అని చెప్పేసి అంటారు. అలాగే రెండవది అసమాపక క్రియ. రెండవది అసమాపక క్రియ అంటే వాక్య భావాన్ని పూర్తి చేయనటువంటి, పూర్తి చేయవు అటువంటి పదాలను అసమాపక క్రియలు అని చెప్పేసి అంటారు. వాక్య భావాన్ని పూర్తి చేయని పూర్తి చేయని క్రియాపదాలను ఏమంటారు? అసమాపక క్రియలు అని చెప్పేసి అంటారు.
అసమాపక క్రియ అని చెప్పేసి అంటారు. అంటే సమాపక క్రియ అంటే వాక్య భావాన్ని పూర్తి చేస్తుంది, ఆ వాక్యం మొత్తం పూర్తి అర్థాన్ని ఇస్తుంది. కానీ అసమాపక క్రియ అలా కాదు, వాక్య భావం పూర్తి అవ్వదు, తర్వాత ఏదో ఉంది, ఏదో ఉంది, ఇంకా ఏదో ఉంది అనిపించే లాగా ఉంటుందన్నమాట. కాబట్టి పూర్తి అర్థాన్ని ఇవ్వదు, ఈ వాక్యం పూర్తి అర్థాన్ని ఇవ్వదు. అలాంటి క్రియాపదాలను ఏమంటారు అంటే అసమాపక క్రియలు అని చెప్పేసి అంటారు. ఉదాహరణ, తిని, త్రాగి, చదివి, పరుగెత్తి, ఆడి, ఈ విధమైన పదాలు. ఈ విధమైన పదాలను ఏమంటారు? ఈ విధమైన క్రియాపదాలని అసమాపక క్రియలు. తిని, తిని ఏం చేశారు? తర్వాత ఏదో ఉంది, తర్వాత ఏదో ఒక పదంతో పూర్తవ్వాలి, కాబట్టి ఇది అసంపూర్తిగా ఉంది, కాబట్టి అసమాపక క్రియ. త్రాగి, త్రాగి తర్వాత ఏం చేశారు? త్రాగి ఏం చేశారు? అలాగే చదివి, చదివి ఏం చేశారు? తర్వాత ఏదో ఉంది అనిపిస్తుంది మనకి. పరిగెత్తి, పరిగెత్తి తర్వాత ఏం చేశారు? ఆడి, ఆడుకొని ఏం చేశారు తర్వాత అని త-, తర్వాత ఇంకా మనకి ఏమో ఏదో ఉంది అనిపిస్తుంది అన్నమాట. అంటే పూర్తి కాదు, ఇవి పూర్తి అర్థాన్ని ఇవ్వవు, ఇంకా తర్వాత ఏదో ఉంది అనిపించేలాగా ఉంటుందన్నమాట. కాబట్టి అటువంటి క్రియాపదాలను ఏమంటారు అంటే అసమాపక క్రియలు అని చెప్పేసి అంటారు. ఒకసారి చూడండి, సీత నాట్యం చేసి, నాట్యం చేసి చేసి ఇంకా ఏదో ఉంది అంటే ఆ వాక్యం పూర్తి అవ్వలేదు. అలాగే రాము పద్యం చెప్పి, పద్యం చెప్పి ఇంకా ఏదో ఉంది, తర్వాత ఇంకా ఏదో ఉంది, పద్యం చెప్పి ఏం చేశాడు పద్యం చెప్పి అని మనకు అనిపిస్తుంది, అవునా? అంటే ఈ క్రియాపదాలు పూర్తి అర్థాన్ని ఇవ్వట్లేదు, వాక్యం యొక్క పూర్తి అర్థాన్ని ఇవ్వట్లేదు. కాబట్టి వీటిని ఏమంటారంటే అసమాపక క్రియలు అని చెప్పేసి అంటారు. అంటే క్రియలు, క్రియ అంటే ఏంటమ్మా? పనిని గురించి తెలియజేసే పదాలను క్రియాపదాలు అంటారు. అయితే క్రియాపదాలు మనకి రెండు రకాలు. అవి ఏంటి అంటే సమాపక క్రియ, అసమాపక క్రియ. సమాపక క్రియ అంటే వాక్య భావాన్ని పూర్తి చేసే పదాలను, అంటే పూర్తి అర్థాన్ని ఇచ్చే పదాలను సమాపక క్రియలు అని చెప్పేసి అంటారు. ఏవేంటి? సీత నాట్యం చేసింది, పూర్తి అర్థాన్ని ఇచ్చింది, చేసింది. అలాగే రవి బొమ్మను గీశాడు, గీశాడు, పూర్తి అర్థాన్ని ఇచ్చింది. తర్వాత ఏదో ఉంది అని ఏమీ లేదు, అనిపించట్లేదు మనకి. అవి సమాపక క్రియలు. అలాగే అసమాపక క్రియలు రెండు, అంటే వాక్య భావాన్ని పూర్తిగా పూర్తి చేయలేనటువంటివి, పూర్తి అర్థాన్ని ఇవ్వవు. అలాంటి వాటిని ఏమంటారు అంటే అలాంటి క్రియాపదాలను అసమాపక క్రియలు అని చెప్పేసి అంటారు. అంటే వాక్యాన్ని పూర్తి చేయదు. ఏ విధంగా? సీత నాట్యం చేసి చేసి తర్వాత ఇంకా ఏదో ఉంది. అలాగే రాము పద్యం చెప్పి ఏదో ఉంది, అవునా? తర్వాత గౌరీ బడికి వెళ్ళి బడికి వెళ్ళి ఆ విధంగా ఏంటంటే పూర్తి కాని క్రియాపదాలు, పూర్తి చేయని క్రియాపదాలు, వాక్యాన్ని పూర్తి చేయని క్రియాపదాలని అసమాపక క్రియలు అని చెప్పేసి అంటారు.